Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వేదవతి అమ్మవారి విగ్రహం ముక్కు పుడక గురించి ఆలోచిస్తూ ఉంటే కృష్ణబాబు నిహారిక ఒక ఐడియాని వేదవతికి ఇస్తారు. అమ్మ, డూప్లికేట్ అమ్మవారు, డూప్లికేట్ ముక్కు పుడక తీసుకువెళ్ళి జనాలకి చూపించామనుకో వాళ్ళు కనిపెట్టలేరు, నీ పరువు కాపాడుకుంటావు అని చెప్పి కృష్ణబాబు నిహారిక ఒక ఐడియా ఇచ్చేసరికి, సరే మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, కానీ మీరు మాత్రం ఈ విషయాల్లో అస్సలు అస్సలు పొరపాటు చేయకండి, ఎవ్వరికీ తెలియకుండా చూసుకోండి. అమ్మవారి విగ్రహం ముక్కు పుడక రెండూ అసలైనవి కాదు, డూప్లికేట్ అని తెలిస్తే నా పరువు పోతుంది అని అంటారు వేదవతి. అమ్మా, మన ముగ్గురికి తప్ప ఎవ్వరికీ ఈ విషయం తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను, నిహా పద వెళ్దాం అని చెప్పి కృష్ణబాబు నిహారిక అక్కడి నుండి వెళ్ళిపోతారు. వేదవతి మాత్రం తను చేస్తుంది తప్పని మనసులో అనిపిస్తున్నా అలా ఇంకా అమ్మవారిని మొక్కుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అవని జాబ్ ట్రయల్స్కి వెళ్ళడానికి ఇంకా మొత్తం రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే సుజాత, అవని ఒక అరగంట ఆగి వెళ్ళు, నేను మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొని వస్తాను అని అంటుంది. సరే అక్క అని చెప్పి ఇంకా అలా కూర్చొని ఉంటుంది అవని. మార్కెట్కి వెళ్తుంది సుజాత. అప్పుడే కరెక్ట్గా మార్కెట్లో ఎవరైతే శ్రీకర్కి పెళ్ళి చెయ్యాలి అని అనుకుంటున్నారో ఆవిడ వేదవతి వాళ్ళ ఫ్రెండ్ రేఖ ఫోన్ చేస్తారనమాట వెంటనే వేదవతికి. హలో వేదవతి, నేను ఇంద్రాణిని, అదే మా అమ్మాయిని మీ అబ్బాయి శ్రీకర్కి ఇచ్చి రెండవ పెళ్లి చేయాలనుకొని కాల్ చేశాను కదా, నేనే అని అంటుంది ఇంద్రాణి. హా ఇంద్రాణి, నువ్వా? నేను నీ గురించి చెప్పాను, వాడు మొదట్లో ఒప్పుకున్నట్టే ఉన్నాడు, కానీ ఇప్పుడే ఏ సమాధానం చెప్పటం లేదు అని అంటారు వేదవతి. అవునా, ఒప్పుకున్నాడా? అయితే చాలా పెద్ద శుభవార్త కదా వేదవతి, మేము ఇప్పుడే మీ ఇంటికి వస్తాము, వచ్చి తాంబూలాలు తీసుకుందాము. ఎందుకంటే పెళ్లి విషయంలో లేట్ చేయడం ఇటు అమ్మాయికి అటు అబ్బాయికి మంచిది కాదు. మా అమ్మాయిని ఇవాళ మీ ఇంటికి తీసుకువస్తాను, ఇది పెళ్లి చూపులు అనుకోండి. హ్యాపీగా వాళ్ళిద్దరితో ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారనుకో, అప్పుడు ఆ అవని కంటే నా కూతురే 1000 రెట్లు బెటర్ అని శ్రీకర్ చెప్తాడు అని అంటుంది ఇంద్రాణి. సరే నువ్వు ఇంటికి రా ఇంద్రాణి, ఇంటికొచ్చాక మాట్లాడుకుందాం, నాకు చాలా సంతోషంగా ఉంది అని కాల్ కట్ చేసి, నాన్న శ్రీకర్, శ్రీకర్ అందరూ రండి అని అందరినీ పిలుస్తారు. ఏమైందమ్మా అని అడుగుతాడు శ్రీకర్. అదే నాన్న, మొన్న నీకు చెప్పాను కదా నీకు పెళ్లి చేయాలనుకుంటున్నానని. ఇంద్రాణి తన కూతురు నీ గురించే ఎదురు చూస్తుంది, తనకి నీకు పెళ్లి చేస్తే బాగుంటుందని ఇంద్రాణి అనింది. ఇవాళ ఇంటికి వస్తానని కూడా చెప్పింది. కాబట్టి వాళ్ళు ఇంటికి బయలుదేరుతున్నారు, నువ్వు రెడీ అవ్వు అని అంటారు వేదవతి. అమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు శ్రీకర్. రేయ్ అమ్మ చెప్పింది వినరా తమ్ముడు, ఎందుకంటే ఆ పొగరబోతు అవనిని మళ్ళీ ఇంటికి తీసుకురావడం కంటే నీకు తగిన మనసుకి నచ్చిన అమ్మాయిని చేసుకోరా అని అంటాడు కృష్ణబాబు. ఇటువైపు సుజాత హుటాహుటిన ఇంటికి వస్తుంది. కరెక్ట్గా అదే టైంకి అవనిని కలవడానికి సత్య ఇంటికి వస్తారు. అవని నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. ఏమైంది సత్య అని అడుగుతుంది. అలా ఇంకా అవని అంటే, అవని నువ్వు ఏమంటావో నాకు తెలీదు, కానీ ధైర్యంగా నీకు ఈ నిజాన్ని చెప్పాలని నేను అనుకుంటున్నాను అంటే అని చెప్పి సత్య ఇంక తన జేబులో పాకెట్లో ఉన్న తాళిని తీయడానికి ట్రై చేస్తుంటే అప్పుడే సుజాత అవని దగ్గరికి వస్తుంది. అవని నీతో మాట్లాడాలి రా అని చెప్పి బయటికి తీసుకువస్తుంది. ఇంకా వాళ్ళని ఫాలో అవుతాడనమాట సత్య కూడా. అక్క ఎక్కడికక్క అని అడుగుతుంది అవని. నీకు అన్యాయం జరుగుతుంది, ఆ పెద్ద మనిషి నీ జీవితాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకుంది అని అంటుంది సుజాత. ఎవరి గురించి మాట్లాడుతున్నావక్క అని అడుగుతుంది అవని. ఇంకెవరు, ఉంది కదా మీ అత్తయ్య, 10 ఊర్ల పెద్ద మనిషి. ఆవిడ ఎంత పాపాలు చేస్తుందో ఆ పాపాల కౌంటుని ఇంకా పెంచుకోవాలనుకుంటుంది అని అంటుంది సుజాత. మీరు ఏమనుకోకపోతే, ఈ విషయంలో జోక్యం చేసుకుంటున్నాను అని అనుకోకపోతే కాస్త ఏం జరిగిందో అర్థమయ్యేలా చెప్పండి సుజాత గారు అని అడుగుతాడు సత్య. ఏం చెప్పమంటావు, ఏం చెప్పమంటావు సత్య? ఇదిగో నా అవని జీవితాన్ని నాశనం చేయడానికి శ్రీకర్కి ఆ వేదవతి రెండవ పెళ్లి చేస్తుంది అని అంటారు సుజాత. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. అలా ఇంకా వీడు సత్య అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదేంటి, నిజంగా ఆ అమ్మవారికి నాపై దయ ఉంది, అందుకే ఇలా జరుగుతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతాడు సత్య. అక్క ఏమంటున్నావు నువ్వు అని అడుగుతుంది అవని. అవును, ఎవరో ఇంద్రాణి అంట, ఫోన్లో మాట్లాడుకుంటుంటే విన్నాను. వేదవతి గారి అబ్బాయి శ్రీకర్కి రెండవ పెళ్లి చేస్తామని అనుకున్నాం కదా, ఇప్పుడే తాంబూలాలు మార్చుకోవడానికి ఇంటికి వస్తాము, ఖచ్చితంగా శ్రీకర్కి ఇష్టమేనని చెప్పింది. అప్పుడు నాకు శ్రీకర్ అంటే అసహ్యం స్టార్ట్ అయింది. మీ ఇద్దరి మధ్యలో ఎన్నో అపార్థాలు రావచ్చు, గొడవలు రావచ్చు, అలా అని నీకు అన్యాయం చేస్తాడా అని అడుగుతారు సుజాత.
అక్క, ఇదంతా వింటుంటే నాకెందుకో మనసుకి నమ్మాలనిపించట్లేదు. బావకి ఈ పెళ్లి ఇష్టమో లేదో అని అంటుంది అవని. ఖచ్చితంగా ఇష్టమే అవని, అందుకే ఆవిడ ఫోన్లో అలా మాట్లాడారు అని అంటాడు సత్య. ఒక్కసారిగా అవని అండ్ సుజాత సత్య వైపు చూస్తూ ఉంటారు. అవని, నీ ఫ్రెండ్గా నేను ఎప్పుడూ నీ మంచే కోరుకుంటాను కాబట్టి ఇప్పుడు కూడా నీకు మంచి సలహానే ఇవ్వాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఆ ఫ్యామిలీ అంతా నిన్ను ఏ విధంగా చూసినా భర్త అయ్యుండి శ్రీకరే నిన్ను అర్థం చేసుకోవాలి. మెడలో 3 ముళ్ళు వేస్తే సరిపోదు, నిన్ను మనసులో అర్థం చేసుకోవాలి. కానీ శ్రీకర్కి అలాంటి ఆలోచన ఉండదు. వాళ్ళ అమ్మ ఎంత చెప్తే అదే. నీపై తనకి ఇష్టం పోయింది కాబట్టి, నిన్ను తను బలంగా అనుమానిస్తున్నాడు కాబట్టే నిన్ను ఖచ్చితంగా వదిలేయాలని, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని, తన భార్యగా వేరే ఒక ఆడపిల్లకి స్థానం ఇవ్వాలని నీ భర్త శ్రీకర్ కోరుకుంటున్నాడు. మరి నువ్వు ఏం చేస్తావు, ఏం చేస్తావు అని అడుగుతాడు సత్య. నిలదీస్తాను, కాలర్ పట్టుకుంటాను, నాకెందుకు అన్యాయం చేస్తున్నానని అడుగుతాను అని అంటుంది అవని. అలా అడిగితే, అవును నువ్వు తప్పు చేసావు కాబట్టి నేను ఇంకో పెళ్లి చేసుకుంటున్నాను అని ధైర్యంగా చెప్తాడు. ఆ మాటలన్నీ విని నువ్వు తట్టుకోగలవా? నీ గుండెని బండరాయి చేసుకోగలవా? కాబట్టి అవని, నేను చెప్పేది విను, నువ్వు సత్యకి డివోర్స్ ఇచ్చేసేయ్. అప్పుడు కానీ ఎవరు ప్రశాంతంగా ఉండరు. ఆ వేదవతి ఆలోచన కూడా ఇదే, అందుకే ఇలా చేస్తుంది. అలాంటి నరక కూపం లాంటి ఇంటికి వెళ్ళడం కంటే నువ్వు విడాకులు తీసుకోవడమే మంచిది అని అంటారు సత్య. సుజాత ఇన్నాళ్ళకి సత్య కరెక్ట్గానే చెప్పాడు. నా మాట విను, ఆ శ్రీకర్కి విడాకులు ఇచ్చేయి, అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఒక్కొక్కరికి నీ విలువ తెలుస్తుంది అని అంటుంది సుజాత. కాదక్కా, కాదు, నువ్వు సత్య నా మంచి కోసమే ఆలోచిస్తున్నారు. కానీ సత్య ఒకటి, నేను విడాకులు ఇవ్వాలంటే దానికి ఒక అర్హత ఉండాలి. నా తప్పు లేదని, నేను ఎలాంటి తప్పు చేయలేదని, నాపై ఎలాంటి అబద్ధపు నింద పడింది, ఆ నింద నిజం కాదని వాళ్ళ నోటితోనే వాళ్ళు ఒప్పుకోవాలి. నా నిజాయితీని వాళ్ళు తెలుసుకోవాలి. ఒక్కసారి నా నిజాయితీని బావ ఆ వేదవతి గారు తెలుసుకున్న తర్వాత బావ మొహం మీద విడాకుల పేపర్లని విసిరి కొడతాను. అప్పటి వరకు ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఛ, ఇదేంటి అవని ఇలా మాట్లాడుతుంది? ఒకవేళ అలా జరిగితే వాళ్ళు అవనిని చేతులు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడి మరీ ఇంటికి తీసుకువెళ్ళిపోతారు. నో, అలా జరగకముందే నేనే ఏదోటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు సత్య.
అవని పాపం లోపలికి వెళ్ళిపోయి అమ్మవారి విగ్రహం ముందు కూర్చొని, అమ్మా నువ్వే ఈ సమస్య నుండి నన్ను ఎలా అయినా గట్టెక్కించాలి. నా కూతురు కనిపించట్లేదనే బాధతో పోలిస్తే ఈ బాధ తక్కువే. కానీ బావ మంచివాడు, ఇప్పుడు అపార్థాల మాయలో పడిపోయాడు. ఎలా అయినా నా గురించి నిజాన్ని బావ తెలుసుకునేలా నువ్వే చేయాలమ్మా, నువ్వే చేయాలి అని పాపం అవని మనస్ఫూర్తిగా అమ్మవారికి మొక్కుకుంటుంది. ఇది ఇలా ఉండగా శ్రీకర్ ఇంటికి వేదవతి సంబంధం చూసిన ఇంద్రాణి ఫ్యామిలీ వస్తారు. వచ్చి ఇంకా అలా శ్రీకర్తో మాట్లాడుతూ ఉంటారనమాట పెళ్లి కూతురు. అలా ఇంకా పెళ్లి సంబంధం మొత్తం సెట్ చేసుకుంటూ ఉంటుంది వేదవతి. శ్రీకర్తో పర్సనల్గా మాట్లాడాలి అంటుంది పెళ్లి కూతురు. హాయ్, నా పేరు పూజ. అయినా మీ గురించి నాకంతా తెలుసు. మీది చాలా మంచి ట్రెడిషనల్ ఫ్యామిలీ అంట కదా, అందుకే తప్పు ఎప్పుడు చేయరంట కదా. బట్ నేను కొంచెం మోడ్రన్, మీరు నాతో అడ్జస్ట్ అవుతానంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. ఎందుకంటే మీది అసలే సెకండ్ మ్యారేజ్ కదా కాబట్టి అని చెప్పి ఇంకలా మాట్లాడుతూ ఉంటే శ్రీకర్కి మాత్రం అవనీనే గుర్తుకు వస్తుంది. కానీ ఏమీ మాట్లాడకుండా వాళ్ళ అమ్మ మాటే తన మాట అనుకొని సైలెంట్గా ఉండిపోతాడు శ్రీకర్. సరే, వచ్చే ఓ శుభముహూర్తాన శ్రీకర్కి మా పూజకి పెళ్లి నిశ్చయం చేస్తాం, వస్తాం వేదవతి గారు అని చెప్పి అలా ఇంకా సంబంధం కుదుర్చుకొని వెళ్ళిపోతారు ఇంద్రాణి వాళ్ళ ఫ్యామిలీ. వేదవతి శ్రీకర్ దగ్గరికి వచ్చి, నాన్న శ్రీకర్, ఒక తల్లి ఎప్పుడూ తన బిడ్డ భవిష్యత్తు పాడైపోవాలని చూడదు, కాబట్టి ఇదంతా నీ మంచికే చేస్తున్నానని అర్థం చేసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వేదవతి. ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు శ్రీకర్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. కృష్ణబాబు నిహారిక ఇద్దరు కలిసి అమ్మవారి డూప్లికేట్ విగ్రహాన్ని అండ్ ముక్కు పుడకని ఎవ్వరికీ తెలియకుండా దొంగతనంగా తీసుకువస్తారు. తీసుకువచ్చి వేదవతిని పిలుస్తారు. అమ్మా ఇదిగో అమ్మా ఇదిగో అని చెప్పి ఇంకా విగ్రహాన్ని చూపిస్తారు. సరే, వీటిని తీసుకువెళ్ళి జాగ్రత్తగా పెట్టండి అని ఇంకా అలా అమ్మవారి గది దగ్గర పెట్టమని చెప్పి ఒక మాస్క్ వేసేస్తుందన్నమాట. అలా ఇంకా వేదవతి ఇదంతా అర్చన గమనిస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నారు మీరు, ఏదో తప్పు చేస్తున్నారు అని అడుగుతుంది. ఏయ్ చిన్నపిల్లవి, చిన్నపిల్లలా ఉండు, ఏంటి తప్పొప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, అయినా నీ గురించి మాకెందుకు, మర్యాదగా ఈ విషయం ఎవరికైనా చెప్పావో అని చెప్పి కృష్ణబాబు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా అర్చన, ఛ ఇదేంటి వీళ్ళు ఈ డూప్లికేట్ ముక్కు పుడకను తీసుకువచ్చారు, ఒకవేళ ఈ విషయం నాన్నమ్మకి తెలుసా లేదా, తెలిస్తే తను ఊరుకుంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అర్చన. ఇది ఇలా ఉండగా జాతర రోజు వచ్చేస్తుంది. పెద్ద మనుషులందరికీ ఫోన్ చేస్తుంది ముందు రోజే వేదవతి. హలో, నేను మీకు ఇచ్చిన మాట ప్రకారం అమ్మవారిని ముక్కు పుడకని తీసుకొని వస్తున్నాను, కాబట్టి మీరు జాతరకి సిద్ధం చేయండి అని చెప్తారు వేదవతి. అమ్మయ్యా రే మన కష్టాలు తీరిపోయాయిరా, వేదవతం వస్తుందిరా అని చెప్పి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా వేదవతి వైపు చూస్తూ ఉంటాడు శ్రీకర్. అమ్మా నువ్వు ఎలా ఎలా ముక్కు పుడకని అమ్మవారి విగ్రహాన్ని అని అడుగుతారు. చూడు నాన్న, అవన్నీ పక్కన పెట్టు, నేను చెప్పేది ఇప్పుడు జరుగుతుంది కదా. ఇంకా అప్పుడే వేదవతి తన రూమ్లోకి వెళ్ళి ఆ అమ్మవారి విగ్రహాన్ని తీసుకువస్తుంది. ముక్కు పుడకని నిహారిక తీసుకువస్తుంది. ఇదేంటి అమ్మా, ఈ విగ్రహం చూడ్డానికి అచ్చం అని అంటారు. అవునరా, ఇది నేనే కాశీ నుండి తెప్పించాను, సిద్ధేశ్వర స్వామి గారు తెప్పించారు అని అంటారు. ఏంటి సిద్ధేశ్వర స్వామి గారా, ఆయన ఎలా తెప్పిస్తారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట వేదవతి. అదంతా మీరు పక్కన పెట్టండి, అది ఎలాగో తీసుకురాలేకపోతున్నాం, ఈ విగ్రహాన్ని తీసుకువెళ్తే ఊరి ప్రజలు సంతోషంగా ఉంటారు అని చెప్తారు. అప్పుడే ఇంకా ప్రసాదరావు, వేద ఎందుకైనా మంచిది, నువ్వు ఎలాగో లోపలికి వెళ్ళలేకపోతున్నావు, సరే ఇది కాశీ నుండి తెప్పించిన విగ్రహం కదా, ఏదైనా ఒకటే కదా, అమ్మవారి గడప ముందు పెట్టి ఎలాంటి ప్రమాదం రాకుండా ఉండాలని కోరుకొని అప్పుడు తీసుకువెళ్ళు అని అంటారు. ఇంకా అలా వేదవతి గడపకి యువతల, లైక్ తను ముందుకు వెళ్ళలేదు కాబట్టి గడప దగ్గర అమ్మవారిని పెట్టి, అమ్మా నేను తప్పు చేస్తున్నాను, నేను నకిలీ విగ్రహాన్ని తయారు చేయించాను, కానీ నన్ను క్షమించమ్మా, నాకు ఈ దారి తప్ప ఇంకొక దారి లేదు అని నమస్కారం పెట్టుకొని వేదవతి అలా విగ్రహం లేపుదాం అనుకుంటే విగ్రహం లేవదు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా వేదవతి ఏమైందమ్మా అని అడుగుతాడు కృష్ణబాబు. విగ్రహాన్ని పైకి లేపలేకపోతున్నాను నాన్న అని అంటారు. ఏంటి విగ్రహం లేవట్లేదా, నువ్వు రామ్మా అని చెప్పి ఇంకా అలా విగ్రహాన్ని తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడనమాట కృష్ణబాబు. కానీ ఎంత చూసినా విగ్రహం పైకి రాదు. నిహారిక ట్రై చేస్తుంది, శ్రీకర్ ట్రై చేస్తాడు, అలా అందరూ అందరూ ట్రై చేస్తారు. కానీ ఎవరి వల్ల ఆ విగ్రహాన్ని పైకి లేపడం జరగదు. వెంటనే అర్చన, అమ్మవారు ఆ విగ్రహాన్ని పైకి తీసుకురాకూడదు అనుకుంటున్నారంటే ఏదో మతలబు ఉంది. పెద్దావిడ మీరు నిజం చెప్పండి, ఇది నిజంగా కాశీ నుండి తెప్పించిన విగ్రహమా అని అడుగుతుంది అర్చన. లేదు, ఇది డూప్లికేట్ విగ్రహం అని అంటుంది వేదవతి. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ప్రసాదరావు, వేద ఏంటి వేద, నువ్వు అసలు ఇంత నీచంగా ఆలోచిస్తావా, నాకేమీ అర్థం కావట్లేదు వేద, నువ్వు ఇలా ఎలా ఆలోచించావు అని అడుగుతారు. అది కాదు, నేను చెప్పక తప్పటం లేదు, నిజం చెప్పాలంటే నాకు ఇంకే దారి కనిపించలేదు అని ఏడుస్తూ ఉంటుంది వేదవతి. పోనీ ఈ విగ్రహాన్నైనా తీసుకువెళ్దాము అంటే ఇది రావటం లేదు. అమ్మవారు నాకు ఎందుకు ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నారు అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది వేదవతి. అప్పుడే కరెక్ట్గా అలా ఇంకా అవని ఇంటికి వస్తుంది. అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట వేదవతి. ఏంటలా చూస్తున్నారు? చెప్పాను కదా జాతర రోజు వచ్చి డెసిషన్ తీసుకుంటానని, మీరేమీ కంగారు పడకండి అని అలా ఇంకా దండం పెట్టుకొని అమ్మవారికి ఇంకా వెంటనే అమ్మవారి రూమ్లోకి వెళ్ళి ఆ విగ్రహాన్ని తన చేత్తో తీసుకువస్తుంది హ్యాపీగా అవని. ఇటువైపు అర్చన ముక్కు పుడకని, అవని ఆ విగ్రహాన్ని తీసుకొని వస్తారు. వాళ్ళిద్దరినీ చూసి ఒక్కసారిగా కృష్ణబాబు నిహారిక షాక్ అయిపోతారు. చూడండి, ఇది నేను బయట చెప్పి మీ పరువుని గంగలో కలపచ్చు, కానీ నేను కలపాలి అనుకోవటం లేదు. కాబట్టి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి మీ పరువు మీరు నిలబెట్టుకోవడమే మంచిది. వస్తారా రారా అని అడుగుతుంది. ఇంకలా వేదవతి కూడా అవని వెనకాల నడుచుకుంటూ వెళ్తుంది. అలా ఇంకా అవని, అర్చన, వేదవతి అందరూ కలిసి జాతరకి బయలుదేరతారు అమ్మవారి విగ్రహాన్ని ముక్కు పుడకని సమర్పించడానికి. ఇంకా ఊరు 10 ఊర్లు మొత్తం కలిసి జాతర చేస్తూ ఉంటే వేదవతిని అవనిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉంటారు హ్యాపీగా వాళ్ళందరూ. ఇంకా విగ్రహాన్ని అక్కడ పెడుతుంది అవని, ముక్కు పుడకని అక్కడ పెడుతుంది అర్చన. వేదవతి ఇదంతా చూస్తూ ఉంటుంది. అమ్మ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకలా అమ్మవారికి హారతినిస్తూ పూజలు చేస్తూ హ్యాపీగా ప్రసాదం వండుతూ ఉంటారు. వేదవతి ప్రసాదం చేయాలనుకున్నా ఇంకా అవనినే వచ్చి ప్రసాదం చేస్తుంది. చూసారా అత్తయ్య ఎలా ప్రసాదం చేస్తుందో అవని, మీకొచ్చిన మార్కులన్నీ తను కొట్టేయాలనుకుంటుంది, మిమ్మల్ని పక్కకు పెట్టించాలనుకుంటుంది అని అంటుంది నిహారిక. వద్దు, ఇంకేమీ మాట్లాడద్దు, అమ్మవారు నాకు తగిన శిక్ష వేశారు. నిజంగా ఇది వింటుంటేనే నాకు నా మీదే చిరాగ్గా అనిపిస్తుంది. నేను పెద్ద పాపం చేశాను, అందుకే అందుకే అమ్మవారు కనీసం విగ్రహాన్ని బయటకి అడుగు పెట్టనివ్వలేదు. కానీ ఇప్పుడు అవని దయ వల్ల తీసుకువచ్చాను. అవని మంచి పని చేసింది, ఈ విషయంలో అవనిని ఎవరు ఏమి అనద్దు అని అంటుంది వేదవతి. వేదవతి మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిహారిక. అండ్ అందరూ కలిసి హ్యాపీగా జాతరని జరిపించుకుంటూ అవని హ్యాపీగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అలా అక్షయ్ గురించి కోరుకుంటూ, అమ్మ అక్షయ ఎలా అయినా నా అక్షయ నాకు దొరికేలా నువ్వే చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా పాపం అవని కోరుకుంటే అందరూ హ్యాపీగా జాతరని సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.